Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో వచ్చేసి లాస్ట్ టైం చెప్పాను కదండి, మనం Terrace garden అయితే ఖాళీ చేసేస్తున్నామని చెప్పి. సో ఆ Terrace garden నుంచి తీసుకొచ్చిన కుండీలన్నీ ఇక్కడ సర్దుకోవడానికి సో కిందున్న చిన్న లాన్ అయితే మేము క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ టైం చిన్న అరటి పిలక తీసుకొచ్చి పెట్టాము. అది ఎన్ని పిలకలు వచ్చిందో కానీ ఒక్క కాయ కూడా కాయలేదనమాట. ఇప్పుడు అది కూడా కొట్టేయాలి. కింద మాత్రం ఇట్లా అన్ని రకాల మొక్కలు, కనకాంబరం మొక్కలు, పూల మొక్కలు, కరివేపాకు మొక్కలు ఇట్లా ఉన్నాయి. సో ఇవన్నీ తీసేసి కుండీలు పెట్టుకుందాం అని చెప్పి ఇప్పుడైతే క్లీన్ చేసేస్తున్నాం అనమాట. మేము ఇప్పుడున్న మొక్కలన్నీ పీకేస్తున్నాము. అలాగే ఇక్కడ బాగా ఉన్నది ఒకటి గడ్డి చామంతి, అందంగా ఉంటుందని వేశాను చిన్న మొక్క తీసుకొచ్చి. అది ఉన్న ప్లేస్ మొత్తం పాకేసి నానా రచ్చ చేసేసింది. ఇప్పటికి చాలా సార్లు తీసాం కానీ అస్సలు పోలేదు. చూస్తున్నారు కదా, ఇంకా పువ్వులలాగా అక్కడక్కడ ఉన్నాయి. దాన్ని చూసాకే అర్థమైంది ఇలాంటి మొక్కలు మాత్రం అసలు ఎప్పుడు వేయకూడదని చెప్పి. అప్పట్లో అందంగా ఉండడం కోసం అని చెప్పి వేశాను నేనే, కానీ అసలు ఇది ఇంత పీకినా పోదు అని చెప్పి తెలియలేదు నాకు, అందుకే వేసాను అనమాట. ఇక్కడ కింద కనకాంబరం మొక్కలు చిన్నగా అన్ని ఆల్ స్పైస్ ప్లాంట్, కరివేపాకు మొక్కలు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసేస్తున్నాము. నేనేమో ఇక్కడ కరివేపాకు ప్లాంట్కి ఆకులన్నీ తీసేస్తున్నాను, ఎందుకంటే ఆకులంతా పాడైపోయినాయి. ఆకులన్నీ తీసేస్తే మళ్ళీ కొత్త ఆకు వస్తుంది కదా అని చెప్పి, ఎలాగో క్లీన్ చేస్తున్నాం కదా అని చెప్పి ఉన్న ఆకులు చిగుర్లు మొత్తం అన్నీ తీసేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఆకు ఎలా పాడైపోయిందో కరివేపాకు అయితే. సో ఇట్లా తీసేసుకుంటే కరివేపాకు ఎప్పటికప్పుడు మనకి మంచిగా కొత్త చిగురు అనేది వస్తుంది, మళ్ళీ కూరల్లో వేసుకోవడానికి బాగుంటుంది. ఇలా ఎండిపోయిన ఆకు మనం యూజ్ చేసుకోలేము, టైం వేస్ట్గా ఉంటుంది కదా. సో అందుకని మొత్తం అంతా తీసేస్తున్నాను అనమాట. కిందేమో పార తీసుకొని పారతోటి గీరేస్తున్నాము. నేనైతే ఒక 2-3 డేస్ నుంచి వాటర్ అయితే వేయలేదనమాట, ఎందుకంటే క్లీన్ చేయాలి కదా, మళ్ళీ వాటర్ ఉంటే తడి ఉంటే మనకి బురద బురదగా ఉంటుంది, అంత కన్వీనియంట్గా ఉండదు పీకడానికి అని చెప్పి. సో 3 డేస్ నుంచి వాటర్ అయితే పెట్టలేదు ఇక్కడ. సో అందుకని డ్రైగా ఉంది. ఇది వచ్చేసి పప్పాయ, పప్పాయని కూడా తీసేస్తున్నాము, ఎందుకంటే 2 మొక్కలు తీసుకొచ్చి ఒకటేసారి వేసాను నేను. కానీ ఒకదానికేమో పిందెలు వస్తున్నాయి, ఒకదానికేమో పువ్వులు మాత్రమే వస్తున్నాయి. అయితే ఒకటే దగ్గర గుత్తులాగా వస్తున్నాయి అన్నమాట పువ్వులు. అలా వస్తే మేల్ ప్లాంట్ కాయదని చెప్పాడు మా తమ్ముడు. సో అది ఎప్పుడో చెప్పాడు, కానీ నేను చూద్దాంలే అని చెప్పి ఇప్పటి వరకు అలాగే ఉంచా, ఇంకా కాయట్లేదు అని చెప్పి ఇప్పుడైతే ఎలాగో క్లీన్ చేస్తున్నాం కదా, ఇప్పుడైతే కొట్టేస్తున్నాను అనమాట. సో అదనమాట. ఇప్పుడు ఇంకొక టిప్ తెలిసిందే మనకి, పప్పాయలో ఎక్కువ పూలున్న వస్తే అది మేల్ ప్లాంట్ కాయదని మనం అర్థం చేసుకోవాలి. ఒకటే పువ్వు వచ్చి అది పిందెగా మారితే అది ఫీమేల్, అది ఉంచుకుంటే మనకి ఎక్కువ కాయలు అనేది వస్తుంది అనమాట. ఇది పెంచినా ఎంతసేపు అయినా టైం వేస్ట్ తప్ప దీనివల్ల మనకి యూజ్ ఏమి ఉండదు. సో ఇట్లా ఇంకో కరివేపాకు చెట్టు కూడా ఉంది, దీన్ని కూడా కింద వరకు నరికేస్తున్నాము కొమ్మలు. హైట్ ఉన్నా కూడా మనకి కోసుకోవడానికి కష్టం కదా, సో అందుకని అట్లా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అండ్ ఎలాగో మనకి కుండీలు పెట్టుకోవాలి కాబట్టి మనకి కొంచెం స్పేస్, అలాగే కింద ఉన్న మొక్కలకి నీడ ఎక్కువ పడకూడదు కాబట్టి వాటి కోసం కూడా చూడాలి. సో అందుకని ఇలా క్లీన్ చేసేస్తున్నాం మేమైతే. ఈ అరటి మొక్కలన్నీ కూడా ఇప్పుడు తీసేయబోతున్నాము, ఎందుకంటే సేమ్ ఇప్పుడు అలాగే చెప్పా కదా, నీడ ఎక్కువ నీడ వస్తుంది అనమాట ఈ అరటి మొక్కల నుంచి. సో మనకి కింద కుండీల్లో మొక్కలు పరగవు కాబట్టి ఈ అరటి మొక్కలన్నీ కొట్టేస్తే కొంచెం సన్లైట్ ఎక్కువ పడి కొంచెం మొక్కలకి బావుంటదని చెప్పి మొక్కలన్నీ కొట్టేస్తున్నాము. పైగా ఒక్క పిలక కూడా రావట్లేదు అరటి పిలక. ఎందుకో తెలీదు. చాలా సంవత్సరాలయింది. ఒక 3, 4 ఇయర్స్ అయింది. ఇలా గెలలు వస్తూనే, అదే గెలలు కాదు. ఇట్లా పక్క నుంచి వేరే పిలకలు వస్తూనే ఉన్నాయి కానీ అరటి పిలక మాత్రం రాలేదనమాట. అరటి గెల. సో, ఇంక అందుకని పీకేస్తున్నాము. ఒక్కటి ఉంచాను. ఒక కొన్ని రోజులు చూద్దాము ఈ ఒక్కదానికైనా వస్తదేమో అని చెప్పి. ఎందుకంటే ఎక్కువ ఉంటే వాటి ఎనర్జీ అంతా పోయి ఒకవేళ రావట్లేదేమో అని చెప్పి ఒక్క గెల, ఒక్క పిలకైతే ఉంచా అనమాట. చూద్దాం దానికైనా వస్తదేమో అని చెప్పి. ఇంకొన్ని రోజులు చూసి దానికి కూడా రాకపోతే ఇంక అది కూడా కొట్టేసి అక్కడ కూడా ఒక రాయేసేస్తాను. ఎందుకంటే అరటి పిలకలు కొడుతున్న కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నాయి కానీ అసలు కొడుతున్నాం కదా అని అది కూడా కంట్రోల్ ఏం అవ్వట్లేదు. సో, తర్వాత ఇలా కింద మొత్తం క్లీన్ చేసేసా అనమాట నీట్‌గా. చూసారు కదా! మొత్తం అంతా ఏం చెత్త లేకుండా, పిచ్చి మొక్కలు లేకుండా మొత్తం అంతా క్లీన్ చేసేసాము. సో, ఇలా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ పిచ్చి మొక్కలు ఎక్కువ పెరగకుండా ఉండడానికి మా దగ్గరున్న రాళ్ళైతే ఇట్లా కొన్ని టైల్స్ నాపరాళ్ళలాగా ఉంటాయి కదా! సో, మార్బుల్స్ కన్‌స్ట్రక్షన్స్ అయినప్పుడు మిగిలి ఉంటాయి కదా! అవైతే పెట్టామనమాట. ఇవైతే మాకు ఇక్కడ ఈ ఏరియాలో చాలా దొరుకుతాయి రోడ్లమ్మట. కన్‌స్ట్రక్షన్ అయిపోయాక ఎక్స్‌ట్రా పీసెస్ ఉంటాయి కదా! అవన్నీ రోడ్లమ్మట పెడతారు కాబట్టి సో, అలాంటివి రాళ్ళు తీసుకొచ్చి పెట్టాము. ఇవేమో మనం పైనుంచి తీసుకొచ్చుకున్న కుండీలు ఇక్కడ పెట్టా అనమాట. ఇప్పుడు మనం బయట క్లీన్ చేసుకున్నాం కదా! ఇప్పుడైతే పెడుతున్నాము. చూస్తున్నారు కదా! మొత్తం అన్ని కుండీలు తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టేసాము. ఫస్ట్ ఇవి తీసుకురావడానికి, మొత్తం తీసుకురావడానికి కొన్ని రోజులు పట్టింది. 1 వీక్ అట్లా పట్టిందనమాట. తర్వాత ఇలా ఆర్గనైజ్ అయితే చేసేసాము. చూడండి, మొత్తం అంతా ఆర్గనైజ్ చేసేసి, ఈ ఆర్గనైజ్ చేసి కూడా ఒక 4, 5 డేస్ అవుతుంది. కరివేపాకు మొక్కలు కూడా మంచిగా చిగురైతే వచ్చేసాయి అనమాట. 20 డేస్ అవుతుంది ఇప్పటికైతే. సో, ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.